నేడు పెదకూరపాడులో నామినేషన్ దాఖలు చేయనున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంబూరు శంకర్రావు. 14వ మైలు నుండి భారీ ర్యాలీతో బయలుదేరిన శంకర్రావు పెదకూరపాడు వరకు సాగనున్న ర్యాలీ. కార్యకర్తలకు అభివాదం చేసుకుంటూ సాగుతున్న ర్యాలీ తన స్వగ్రామం తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ర్యాలీగా బయలుదేరిన నంబూరు శంకర్రావు 14 మైల్ సెంటర్లో భారీ పూలదండతో ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. శంకర్రావుకు 100 గుమ్మడికాయలతో దిష్టి తీసిన మహిళా కార్యకర్తలు, అభిమానులు. నేడు పెదకూరపాడులో నామినేషన్ దాఖలు చేయనున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంబూరు శంకర్రావు. 14వ మైలు నుండి భారీ ర్యాలీతో బయలుదేరిన శంకర్రావు పెదకూరపాడు వరకు సాగనున్న ర్యాలీ. కార్యకర్తలకు అభివాదం చేసుకుంటూ సాగుతున్న ర్యాలీ తన స్వగ్రామం తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ర్యాలీగా బయలుదేరిన నంబూరు శంకర్రావు 14 మైల్ సెంటర్లో భారీ పూలదండతో ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. శంకర్రావుకు 100 గుమ్మడికాయలతో దిష్టి తీసిన మహిళా కార్యకర్తలు, అభిమానులు.